నేను బాగుండాలి, నాతో పాటు నలుగురు బాగుండాలని ఈ వీడియో చేస్తున్నా. బట్ చూడండి, మనం అవసరమైతేనే యూజ్ చేసుకోండి. ఇది వచ్చేసి ఇప్పుడు అరటిగొల్లలకు hd స్ప్రే చేస్తున్నా. hd వచ్చేసి మనకు పదమూడు సున్నా సున్నా నలభై ఐదు వచ్చేది. ఇది వచ్చేసి సత వస్తుంది మనకు. ఈ సత వచ్చేసి మనకు ఇది స్ప్రే చేసేకి యాక్చువల్లీ మనం డ్రిప్ గునికి ఇరవై ఐదు కేజీలు ఎక్కిస్తాము. బట్ ఇది వచ్చేసి స్ప్రే గొల్లకు డైరెక్ట్ మనం మనకి గ్లూకోజ్ పెడితే ఎట్లా డైరెక్ట్ అయితే మనం బాడీ ఇమీడియట్లీ యాక్టివ్ అవుతామో ఆ టైప్లో అనమాట. ఇది పదమూడు సున్నా సున్నా నలభై ఐదు వచ్చేసి గొల్లకు షైనింగ్ బాగా వస్తుంది. దాని తర్వాత వచ్చేసి గొల్ల సైజు కూడా టైట్ బాగా వస్తుంది. ఇప్పుడు ఏంటంటే కొంచెం కాస్ట్ ఉంది కాబట్టి మనం ఇమీడియట్లీ కాయలు కొట్టుకుంటే కొంచెం పది రూపాయలు డబ్బులు సంపాదించుకునే విషయంలో బట్ దీన్ని కొడతాము. దీంతో పాటు మనకు కాయ కనుక నీట్గా వస్తుంది, ప్లస్ షైనింగు ప్లస్ లావు కాయ సైజు బాగా వస్తుంది. దానికోసం దీన్ని మనం స్ప్రే చేస్తున్నాం అనమాట. దీని వచ్చేసి పెట్రోల్ పంపుతో మ్యాక్సిమం స్ప్రే చేయొద్దండి, ఎందుకంటే ప్రెజర్ ఎక్కువ రావడం వల్ల కాయ అనేది కొంచెం మచ్చలు మచ్చలు పడుతుంది. ప్రెజర్ ఎక్కువ పడుతుంది ఏంటంటే హోల్స్ టైప్లో మనకు వస్తుంది. దానికోసం బ్యాటరీ పంపుతో స్ప్రే చేస్తే ఈజీగా అవుతుంది. మనకి ఇది వచ్చేసి పద్దెనిమిది బిందెలకు వస్తుంది, సారీ పదహారు బిందెలకు వస్తుంది. దీంట్లో రెండు ప్యాకెట్లు వస్తాయి. ఒక ప్యాకెట్ వచ్చేసి మనం ఎనిమిది బిందెలకు కలుపుకుంటే నీట్గా దీనికి వచ్చేసి గొల్లలకు సరిపోతాయి. ఇది వచ్చేసి రెండు ఎకరాలకు వస్తుంది ఇంచుమించు. ఈ అంటే మరి అన్ని గొల్లలకైతే మనం కొట్టాల్సిన అవసరం లేదు. ఇంకా పది రోజులు ఎనిమిది రోజుల్లో మనం కాయ కట్టింగ్ ఏదైతే కటింగ్ చేస్తామో ఆ గొల్లలకైతే మనం స్ప్రే చేసుకోవాలి. ఇది కావచ్చు, ఇది కావచ్చు. ఇప్పుడు ఇది ఉంది చిన్న గొల్ల, ఇది చిన్న గొల్ల ఉంది. ఈ గొల్లకు అవసరం లేదు, ఎందుకంటే దీనికి స్ప్రే చేసినా కానీ ఇప్పుడు దానికి వల్ల మనకి ఎలాంటి యూజ్ ఉండదు. దానికోసం మనం ఇట్లా కొంచెం సైజు వచ్చిన కాయల్లో స్ప్రే చేసుకుంటే ఇది వచ్చేసి మనకి ఇంచుమించు ఒక ఆరు రోజుల్లో కటింగ్ జరుగుతుంది. బట్ ఇది స్ప్రే చేయడం వల్ల ఒక ఐదు రోజుల్లోనే మనకు కటింగ్ జరుగుతుంది, ఎందుకంటే కాయ సైజు కనిపిస్తుంది, ఫిన్సింగ్ కనిపిస్తుంది. కొట్టే అతను కటింగ్ చేసే అదే గొల్ల కట్ చేసే అతను ఈజీగా కట్ చేస్తాడు. ఇది కాస్ట్ వచ్చేసి మనకు ఐదు వందల అరవై నాలుగు రూపాయలు ఉంది దీని మీద. బట్ మన కంపెనీ వాళ్ళు మనం కంటిన్యూగా ఒకటేసారి తీసుకుంటే కొంచెం పర్సంటేజ్ పరంగా మనకి ఇస్తారు. నేనైతే గణేష్ ఫర్టిలైజర్స్లో తెచ్చాను అనమాట. బట్ అతనేమో మంచిగా మనకు మంచి రేట్లకే ఇస్తున్నాడు. బట్ మీకు కనుక ఎవరికైనా కావాల్సింటే అతన్ని కలవండి, ఇస్తాడు, మంచి రేట్లు ఇస్తాడు, ప్రాబ్లం లేదు. బట్ ఎలా ఎలా వాట్లా వాడాలని కనుక ఆయన బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. మనకి మెయిన్ అసలైన విషయం ఏంటంటే మందులు అమ్మేది పెద్ద కథ ఏం కాదు, మనం తెచ్చుకునేది అంతకన్నా పెద్ద కష్టమేం కాదు. ఏ గొల్లకు వాడాలి, ఏ టైంలో వాడాలని కొంత అతను వచ్చేసి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అనమాట. దానివల్ల మనకు కొంచెం ఫేవర్గా ఉంది. దానికోసం వచ్చేసి నేను ఎక్కువ అక్కడే తెస్తున్నా. Thank you friends. ఇంకా ఇట్లాంటి ఏదైనా మీ దగ్గర ఐడియాలు ఉంటే నాకు గురించి చెప్పండి, నేను పాటిస్తా. బట్ నా దగ్గర నుండి విడి అడి షేట్ ఓకే నా దగ్గర ఉన్న ఐడియాలు ప్రతి ఒక్కటి వచ్చేసి యూట్యూబ్లో పెడుతున్నా, అందరూ యూజ్ చేసుకోండి, అవసరమైతే యూజ్ చేసుకోండి, ఓకేనా. అవసరం లేకుండా నాకు తెలుసు అనుకుంటే నో ప్రాబ్లం.